Hello hi friends, welcome to my channel. T20 world కప్లో సౌత్ ఆఫ్రికా జట్టు 30 ఏళ్లుగా తమ world cup చరిత్రలో తొలిసారి ఫైనల్కు చేరింది. ప్రపంచ కప్ టోర్నీలో నోటీస్ ప్రకారం 1992 వచ్చే world cup ఎడిషన్లో మొదలు కాగా తొలిసారి ఆ జట్టు సెమీస్కి గండం దాటింది. t20 world cup 2024 భాగంగా ఇవాళ జూన్ 27 జరిగిన తొలి సెమీఫైనల్లో ఆఫ్ఘనిస్తాన్ చిత్తు చేయడంతో సఫారీల 3 దశాబ్దాల కల సాకారమైంది. సౌత్ ఆఫ్రికా 1992, 1999, 2007, 2015, 2023 వచ్చే ప్రపంచ కప్ ఎడిషన్లో సెమీఫైనల్ వరకు చేరిన ఫైనల్కు చేరలేకపోయింది. పోటీ ప్రపంచ కప్లో ఆరంభం ఎడిషన్ నుండి పాల్గొన్న రెండుసార్లు 2009, 2024 మాత్రం అతి కష్టం మీద సెమీస్కు చేరింది. బలాబల పరంగా సౌత్ ఆఫ్రికా పటిష్టమైన జట్టైన క్రికెట్ చరిత్రలో ఆ జట్టుకు అత్యంత దురదృష్టమైన జట్టుగా పేరుంది. ఇన్నేళ్లు ఆ జట్టు చరిత్రలో ప్రతిసారి బలమైన జట్టుతోటే బరిలో దిగింది. అందులో కలిసి రాకపోవడంతో ఒక్క ఐసీసీ కూడా టైటిల్ world cup గెలవలేకపోయింది. ఐసీసీ టోర్నర్లో ఫైనల్కు చేరాలని ఆ జట్టు కల ఎయిడెన్ మార్క్రమ్తో సాధ్యం చేశారు. South Africa world cup T20 ఫైనల్కు చేర్చిన తొలి కెప్టెన్గా మార్క్రమ్ రికార్డ్ ఎక్కాడు. మార్క్రమ్కి అండర్-19 భాగంలో సౌత్ ఆఫ్రికా తొలి ప్రపంచ కప్ అందించింది. కెప్టెన్గాను రికార్డు ఉంది. మార్క్రమ్ సెంటిమెంట్ తనకు మరోసారి రిపీట్ అవుతుందని దక్షిణాఫ్రికా ఆటగాళ్లు, అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే ట్రినిడాడ్ వేదికగా ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన తొలి సెమీఫైనల్లో సౌత్ ఆఫ్రికా 9 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఫైనల్కు చేరింది. భారత్ ఇంగ్లాండ్ మధ్య రెండు సెమీఫైనళ్లు ఇవాళ రాత్రి 8 గంటలకు జరగనున్నాయి. కావున ఈ మ్యాచ్కు వర్షపు ముప్పు ఉందని సమాచారం. ఒకవేళ ఈ మ్యాచ్ వర్షం కారణంగా పూర్తిగా తడిచిపోకపోతే సూపర్ 8లో మెరుగైన పాయింట్లు ఉన్న కారణంగా టీమిండియా ఫైనల్కు వెళ్తుంది. రెండు సెమీఫైనల్కు రిజర్వ్ అయితే లేదు. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు సౌత్ ఆఫ్రికా ఫైనల్లో తలపడనుంది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my friends. Bye.